హాయ్ వ్యూవర్స్, ఈ వీడియోలో మీకు తెల్ల రేషన్ కార్డుకి సంబంధించిన దరఖాస్తుకు సంబంధించి ఏ విధంగా అప్లై చేసుకోవాలో క్లియర్ కట్గా చూపిస్తాను. ప్రతి ఒక్కరూ ఈ వీడియో ఎండ్ వరకు చూసి ప్రతి ఒక్కరు లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. మనం ఈ యొక్క జీరాక్స్ అయితే తీసుకున్న తర్వాత మనకి ఇక్కడ దరఖాస్తుదారుని సంఖ్య ఆ వార్డులో ఎన్నోదని నెంబర్ అయితే ఇస్తారు. నెంబర్ ఏదో ఒక నెంబర్ అయితే వేస్తారు. వేసిన తర్వాత దరఖాస్తు ఇంటి పేరుతో సహా రాయమంటారు. ఇక్కడ నేను పేరుతో సహా రాశాను. పేరుతో సహా రాసిన తర్వాత మీరు లింగం అంటే మీ యొక్క జెండర్ ఏంది అని రాస్తే మేలు, కులం కూడా రాయమంటారు. అదేవిధంగా మీ యొక్క పుట్టిన తేదీ కూడా రాయాలి. అదేవిధంగా మీ యొక్క ఆధార్ నెంబర్ కూడా ఇక్కడ చూసుకోండి, ఆధార్ నెంబర్ కూడా మీరు రాయాల్సి ఉంటుంది. నేను ఆధార్ కార్డ్ నెంబర్ కూడా రాశాను. అండ్ మొబైల్ నెంబర్ కూడా రాయమని అడుగుతారు, రాశాను. అదేవిధంగా మీ వృత్తి ఏముంటుందంటే వ్యవసాయం. సో నేను వ్యవసాయం అని రాశాను. కుటుంబ వివరాలు కూడా చూసుకోవచ్చు. కుటుంబ వివరాలు కూడా నేను ఇక్కడ రాయడం జరిగింది. నెక్స్ట్ మనకి ఇక్కడ నెంబర్స్ చూసుకున్నట్టయితే మన ఫ్యామిలీ మెంబర్స్ అన్ని డీటెయిల్స్ కూడా ఇక్కడ రాయమని చెప్తారు. ఆ ఫ్యామిలీ మెంబర్ డీటెయిల్స్ కూడా నేను రాశాను. ఇప్పుడు ఎగ్జాంపుల్గా తన యొక్క భార్య నేమ్ కూడా రాస్తాను. రాసిన తర్వాత ఇక్కడ మేల్ ఆర్ ఫీమేల్ అంటే రాయాలి. తర్వాత ఇక్కడ వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ అంటే ఇప్పుడు 01/01/1995 ఇట్లా ఏదైతే ఉంటుందో అట్లా రాయండి. దాంతోపాటు ఇక్కడ నెంబర్, ఆధార్ నెంబర్ ఏదైతే ఉందో ఆధార్ నెంబర్ కూడా ఇక్కడ మీరు రాయండి. నెక్స్ట్ కొడుకు పేరు కూడా ఇక్కడ రాయండి. ఆ కొడుకు మీకు ఏమవుతుందంటే మెయిన్ అప్లికెంట్ దానికి అంటే ఇక్కడ తనకి ఇతనికి ఏమవుతాడో కూడా చూసుకొని రాయాలి. సో ఇక్కడ తనకి ఏమవుతుందంటే కొడుకు. సో ఇక్కడ తన కొడుకు అని రాశాను. తర్వాత ఇక్కడ తన యొక్క డేట్ ఆఫ్ బర్త్, తన యొక్క ఆధార్ నెంబరు. తర్వాత ఇక్కడ నెక్స్ట్ చూసుకుంటే కూతురు పేరు, వరుస ఏమవుతారు తనకి మెయిన్ అప్లికెంట్కి కూతురు, తన జెండర్ ఏంటంటే లింగం ఏంటంటే సో ఫీమేల్. తర్వాత ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ రాశాను. తర్వాత ఇక్కడ చూసుకుంటే ఇక్కడ కూడా సేమ్ మనకి ఆధార్ నెంబర్ ఇచ్చాను. నెక్స్ట్ ఇక్కడ మనకి చూసుకున్నట్లయితే ఇక్కడ మనకి ఏ వార్డు నుంచి అప్లై చేస్తున్నాము, సో చిరునామా చూసుకోండి. ఇంటి నెంబర్ కూడా మనం రాయాల్సి ఉంటుంది. ఇంటి నెంబర్ చూసుకున్నట్టయితే ఏదో ఒకటి నేను ఇక్కడ ఇంటి నెంబర్ చూసుకుంటే ఏదో ఒక ఇంటి నెంబర్ అయితే వేసాను, XX by ఇట్లా ఏ రాశాను. తర్వాత మీరు ఏ వార్డ్ నెంబరు, ఆ వార్డ్ నెంబరు, మీరు మున్సిపాలిటీ ఏది, నేను నల్గొండ, మండలం కూడా నల్గొండ, అదేవిధంగా డిస్టిక్ జిల్లా కూడా నల్గొండ. మీకు ఇక్కడ దీనికి జతపరచవలసిన డాక్యుమెంట్స్ ఏంటంటే ఆధార్ కార్డ్స్ అయితే అందరివి ఇవ్వాలి. అంటే ఆల్ మెంబర్స్ అంటే ఇందులో ఎవరైతే పేర్లు రాసామో అంటే మీరు కూడా ఎవరైతే రాస్తారో వాళ్ళందరి ఆధార్ కార్డులు ఇవ్వాలి. అదేవిధంగా అందరు కలిసి ఒక గ్రూప్ ఫోటో దిగాలి, ఆ గ్రూప్ ఫోటో మాత్రమే ఇవ్వాలి. తర్వాత డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్స్ కూడా దీనికి యాడ్ చేయాల్సి ఉంటుంది. ఇది చేసిన తర్వాత ఇదంతా ఇచ్చిన తర్వాత మనకి అక్కడి నుంచి ఒక రసీదు ఇస్తారు. ఆ రసీదు ఎలా ఉంటుందో కూడా చూద్దాం. మనకి అంతా ఫిల్ చేసి ఇచ్చిన తర్వాత ఇక్కడ మనకి రసీదు అయితే ఇవ్వడం జరుగుతుంది. రసీదు నెంబర్ అయితే ఇట్లా వేస్తారు, వాళ్ళు వేసి ఇవ్వడం జరుగుతుంది. తర్వాత ఎవరైతే అప్లై చేస్తారో అతని పేరు, అతని యొక్క తండ్రి పేరు, అదేవిధంగా ఇక్కడ మనకి ఏ వార్డ్ నెంబర్ నుంచి అప్లై చేసామో వార్డ్ నెంబరు, అదేవిధంగా మున్సిపాలిటీ నల్గొండ, మండలం నల్గొండ, జిల్లా నల్గొండ, ఏ డేట్ నాడు అప్లై చేసామో రాస్తారు. తర్వాత అధికారి ఇక్కడ మనకు సైన్ చేసి ఆయన పేరు కూడా రాసి ఇక్కడైతే ఇవ్వడం జరుగుతుంది. ఇట్లా మనం రేషన్ కార్డుకి అప్లై అయితే చేసుకోవచ్చు. ఈ విధంగా రిసిప్ట్ కూడా తీసుకొని మీరు అప్లై చేసుకోవడానికి మంచి అవకాశం. నా ఎక్స్ప్లెనేషన్ నచ్చితే లైక్ చేయండి, ఇంకా డౌట్స్ ఉంటే అడగండి, తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching. Have a nice day.